అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే టేస్టీ టేస్టీ పండుమిర్చి గోంగూర పచ్చడి అయితే చేసి చూపించేస్తున్నానండి. నిలవ పచ్చడి అండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూస్తాను. ఒక కేజీ పండుమిర్చి అయితే తీసుకుని బాగా కడిగేసుకుని ఎండలో పెట్టేసుకోండి. ఎండలో అంటే మరీ ఎండలో పెట్టద్దండి. పండుమిర్చిలో నీరు ఉంటుంది కదా, అది ఉండాలన్నమాట, బాగా ఎండిపోకూడదు. తడి ఆరే వరకు ఎండనిచ్చేసి చక్కగా తొడుములు అవి తీసేసుకుని పాడైపోయినవి ఏమన్నా ఉంటే పక్కన పెట్టేసుకుని చక్కగా వంద గ్రాములు సాల్ట్ అయితే వేసుకుని శుభ్రంగానే మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత దాన్ని రెండు రోజులు ఎండలో పెట్టండి పండుమిర్చిని. తర్వాత గోంగూర తీసుకోండి. గోంగూరని చింతపండునండి. దీంట్లో కూడా వంద గ్రాముల సాల్ట్ అయితే అవసరం అవుతుందండి. ఒక కేజీ పండుమిర్చికి హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అండి. అయితే ఇవి కూడా కలుపుతాం కాబట్టి ఇంకొక హండ్రెడ్ టూ హండ్రెడ్ దాంట్లో హండ్రెడ్ దీంట్లో హండ్రెడ్ అయితే వేసామండి. గోంగూర కూడా అంతేనండి. మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాం గోంగూర. చింతపండు ఒక వంద గ్రాములు అయితే తీసుకోవాలండి. దీన్ని పైన కడిగేసి బాగా ఆరబెట్టానండి. అందుకే అలా డ్రై కింద అయిపోయింది. నీరు అనేది అస్సలు ఉండకూడదండి. కొంచెం ఎంతో ఎక్కువగా కాదండి, కొద్ది ఒక పెసరు ఆయిల్ వేసుకుని దాంట్లోనే చింతపండు అది వేసుకుని మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, మరీ హైలో అయితే పెట్టేయకూడదు, మాడిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేయట్లేదు కదా మనం. ఇలాగ కలర్ చేంజ్ అవ్వగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ఈ పండుమిర్చిని గోంగూర కలిపి చింతపండు రోట్లో వేసుకుని దంచుకుందామండి. మిక్సీలో వేయచ్చు కానండి, మిక్సీ తిరగట్లేదు జారు. లేదంటే గ్రైండర్లో వేసుకోండి. మిక్సీ లే రోల్ లేని వాళ్ళు గ్రైండర్లో అయితే వేసుకోండి. రోట్లో అయితే పర్ఫెక్ట్గా అయితే నలుగుతుందండి. ఇప్పుడు టూ హండ్రెడ్ సాల్ట్ అనేది మొత్తం మిక్స్ అవుతుంది అనమాట. ఈ గోంగూర చింతపండు ఇవి చింతపండు కూడా కొంచెం యాడ్ చేయాలండి, లేదా టేస్ట్ రాదు. ఇలాగా అంతా నూరేసుకున్న తర్వాత ఒక జాడీలోకి అయితే తీసేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పోపు పెట్టుకోవచ్చు అనమాట. అంతా ఒకేసారి పోపు పెట్టక్కర్లేదు. ఇది నిలవ ఉంటుంది, సంవత్సరం వరకు ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఇలాగ డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి. కొంచెం పోపు పెట్టి అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇలాగ ఒక బాండీ అయితే తీసుకోండి. బాండీలో కొంచెం ఒక స్పూన్ మెంతులు అయితే వేసానండి. మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు వేగిన తర్వాత అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. పచ్చళ్ళకి కంపల్సరీ మెంతిపిండి, ఆవపిండి కంపల్సరీ వేసుకోవాలండి. ఆ అరోమా పచ్చళ్ళలో ఉంటే చాలా బాగుంటుందండి, కమ్మదనం అయితే వస్తుంది పచ్చళ్ళకి. ఒక స్పూన్ అయితే ఆవాలు అయితే వేసానండి. ఒక అర స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర ఎక్కువ వేసుకోక్కర్లేదు, వేసుకోకపోయినా నో ప్రాబ్లం అండి. చక్కగా మన డ్రై రోస్ట్ అయితే చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి పౌడర్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం పోపుకు కావాల్సింది ఏంటి అనేది చూద్దాము.